హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ కుమార్. ఇక్కడ వీడియోలో మీకు కనిపిస్తున్నది ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కాయిన్ అండి. ఈ కాయిన్ గురించి ఆల్రెడీ నేను షార్ట్లో కూడా చెప్పడం జరిగింది. మన ఈ షార్ట్ వీడియోస్ కూడా ఉంటాయండి, అవి కూడా చూడొచ్చు మీరు. వాటిల్లో మీకు ఏ కాయిన్ ఎంత ధర ఉంటుందో కూడా తెలుసుకోవచ్చండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ కుమార్. ఈ వీడియోలో మీరు చూస్తున్నది Indian air force two rupees coin అండి.
హైదరాబాద్లో అయితే వచ్చే నెలలో కాయిన్ ఎగ్జిబిషన్ అనేది జరుగుతుందండి. November పద్నాలుగు, పదిహేను, పద్ పదహారు తేదీల్లో హైదరాబాద్లో కాయిన్ ఎగ్జిబిషన్ జరుగుతుంది.
ఎలాంటి యుఎన్సి కండిషన్లో ఉన్న కాయిన్ మీ ఎవరి దగ్గర అయినా ఉంటే మాకు ఫోటోలు పెట్టండి.
మీ ఎవరి దగ్గర అయినా సరే copper nickel బొమ్మల కాయిన్లు కానీ, స్టీల్ బొమ్మల కాయిన్లు కానీ, రకరకాల కాయిన్లు ఉన్నట్లయితే, అవి కూడా ఎక్కువ మొత్తంలో ఉన్నట్లయితే మీరు కాయిన్ ఎగ్జిబిషన్కి వచ్చి సేల్ చేసుకోవచ్చండి.
ఇదైతే వెంటనే సేల్ అవుతుంది. Okay, thank you friends. Hi అండి, అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ కుమార్. ఈ వీడియోలో మీరు చూస్తున్నది Indian air force two rupees coin అండి. ఎలాంటి యుఎన్సి కండిషన్లో ఉన్న కాయిన్ మీ ఎవరి దగ్గర అయినా ఉంటే మాకు ఫోటోలు పెట్టండి.
లేదంటే ఇంకా మీ దగ్గర రేర్ కాయిన్లు, స్కేర్ కాయిన్లు ఏమైనా ఉన్నట్లయితే హైదరాబాద్ కాయిన్
ఇదైతే వెంటనే సేల్ అవుతుంది. Okay, thank you friends.
उस साल का
ఎగ్జిబిషన్కి వచ్చి అయితే మీరు సేల్ చేసుకోవచ్చండి. హైదరాబాదులో కాయిన్ సొసైటీ వారిచే కాయిన్ ఎగ్జిబిషన్ అనేది నిర్వహించబడుతుందండి.
महाराष्ट्र वो आइटम अंदर का है। माना बुक
దానిలో ప్రస్తుతానికైతే యాభై రెండు స్టాల్స్తో కాయిన్ ఎగ్జిబిషన్ అనేది స్టార్ట్ అవుతుందండి.
अतुल गुप्ता।
మీ ఎవరి దగ్గరైనా కాయిన్లు ఉంటే, నేను చెప్పిన కాయిన్లు ఉంటే మాత్రమే మీరు కాయిన్ ఎగ్జిబిషన్కి రావాలండి.
अय्यो यूएनसी है चार गायना ग्यारह सौ। उस साल का
మాతా వైష్ణోదేవి బొమ్మలు ఉన్న వాళ్ళైతే రావద్దండి.
महाराष्ट्र वो आइटम अंदर का है।
ఇంకా ట్రాక్టర్ నోట్లు, ఒక రూపాయి పాత నోట్లు, చినిగిపోయిన నోట్లు, ఐదు రూపాయలు మడతపడిన నోట్లు, ఇలాంటి నోట్లు అయితే ఎవరు కూడా తీసుకోరండి.
माना बुक अतुल गुप्ता।
మీ దగ్గర ఉన్న నోట్లు ఏమైనా ఉన్నట్లయితే అవి కూడా మంచి కండిషన్లో ఉంటే, ఫ్యాన్సీ నెంబర్లు కానీ, సెమీ ఫ్యాన్సీ నెంబర్లు కానీ, ఫ్యాన్సీ నెంబర్ అంటే double seven eight six seven eight six ఉండాలండి.
अय्यो यूएनसी है चार गायना ग्यारह सौ। उस साल का Maharashtra वो आइटम अंदर का है।
సెమీ ఫ్యాన్సీ అంటే అన్నీ ఒకటిలో, అన్నీ రెండులు, అన్నీ మూడు, అన్నీ ఒకే నెంబర్ ఉండే కాయిన్లను మనం సెమీ ఫ్యాన్సీ కాయిన్లు అంటాం.
माना बुक अतुल गुप्ता।
అలాంటి కాయిన్లు మీ దగ్గర ఉన్నట్లయితే, అలాంటి నోట్లు మీ దగ్గర ఉన్నట్లయితే మీరు హైదరాబాద్ కాయిన్ ఎగ్జిబిషన్కి వచ్చి సేల్ చేసుకోవచ్చండి.
अय्यो यूएनसी है चार गायना ग्यारह सौ।
ఇప్పుడు ఇక్కడ వీడియోలో కనిపించే నోట్లు కూడా మీ దగ్గర ఉన్నట్లయితే, ఈ వీడియోలో ఇప్పుడు కొన్ని నోట్లు వస్తాయండి. ఇలాంటి నోట్లు మీ ఎవరి దగ్గర అయినా ఉన్నట్లయితే అవి కూడా కాయిన్ ఎగ్జిబిషన్లో సేల్ చేసుకోవచ్చండి. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను పెట్టిన నోట్ల కండిషన్ ఎలా ఉందో చూడండి.
ఈ కండిషన్ ఇవి ఎలా ఉన్నాయంటే యుఎన్సి కండిషన్లో ఉన్నాయండి.
మీలో చాలామంది ఇలాంటి నోట్లు మీ దగ్గర ఉన్నప్పటికీ కూడా అవి చిరిగిపోయినా, డ్యామేజ్ అయిపోయినా, నలిగిపోయినా వాటికి వాల్యూ ఉండదండి. ఆ కండిషన్లో ఉన్న నోట్లు కొనడానికైతే ఎవరు కూడా ఇష్టపడరు. ఇప్పుడు మనం ఒక షాప్కి వెళ్దాం, ఒక వస్తువు మంచిది కొనడానికి ఇష్టపడతాం, కానీ పాడైపోయింది, డ్యామేజ్ ఉన్నది కొనడానికైతే మనం ఇష్టపడమండి. అలాగే ఈ నోట్లైనా కాయిన్లైనా కూడా ఎవరైనా సరే మంచిగా ఉన్న నోట్లు, మంచిగా ఉన్న కాయిన్లు అయితే కొనడానికైతే ఇష్టపడతారండి. డ్యామేజ్ అయిన కాయిన్లు కానీ డ్యామేజ్ అయిన నోట్లు కానీ కొనడానికి ఎవరు కూడా ఇష్టపడరండి. ఎందుకంటే కాయిన్స్ నోట్లు కలెక్ట్ చేసే వాళ్ళు మంచిగా నీట్గా ఉన్న నోట్లు కాయిన్లు అయితే కొనడానికి ఎవరైనా ఇష్టపడతారండి. కండిషన్ బాగోకుండా పాడైపోయి బాగా నలిగిపోయి మడతలు పడిన కా నోట్లు అయితే ఎవరూ కూడా కొనడానికైతే ఇష్టపడరండి. మీరు ఏదైనా సరే నోట్లు మీ దగ్గర ఉన్నట్లయితే వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా మడత పెట్టకూడదండి. ఎలా ఉన్న నోట్లను అలాగే ఏదైనా బుక్లో అయినా దాచుకోండి. ఆ బుక్లో పెట్టినట్టయితే అవి మడతలు పడకుండా ఉంటాయండి. మనం జేబులో ఫోల్డింగ్ చేసి పెట్టిన ఆ కా ఆ నోట్లన్నీ కూడా మడతలు పడిపోతాయండి. అప్పుడు వాటికి వాల్యూ ఏముండదు. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న నోట్లు గ్రేడెడ్ నోట్లు అండి. పైన అక్కడ లెటర్స్ రాసి ఉన్నాయి కదా, అవంతా కూడా ఏంటంటే గ్రేడెడ్ నోట్స్. ఈ గ్రేడెడ్ నోట్స్ అనేవి మామూలు నోట్ల కన్నా కూడా ఎక్కువ రేటు ఉంటాయండి. గ్రేడింగ్ చేసిన నోట్లు రేట్ ఎక్కువ ఉంటాయి, గ్రేడింగ్ చేయని నోట్లు రేటు తక్కువ ఉంటాయండి. వాల్యుబుల్ నోట్స్ మాత్రమే ఇలా గ్రేడింగ్ అయితే చేపించడం జరుగుతుందండి. ఏ నోట్లు పడితే ఆ నోట్లు అయితే గ్రేడింగ్ చేపించరండి. కేవలం వాల్యుబుల్ నోట్స్, వాల్యుబుల్ కాయిన్లు మాత్రమే గ్రేడింగ్ అనేది చేపించడం జరుగుతుందండి. మీలో చాలామందికి కాయిన్లు నిజంగా కొంటారా కొనరా అనే డౌట్లు కూడా ఉన్నాయండి. హైదరాబాద్లో జరగబోయే కాయిన్ ఎగ్జిబిషన్కి వచ్చినట్లయితే అక్కడ రియల్ కాయిన్ బయర్స్ అయితే ఉంటారండి. వాళ్ళు ఎవరిని కూడా మోసం చేయరు, వాళ్ళు నిజాయితీగా కాయిన్లు కొంటారండి. మీ ఎవరికైనా సరే కాయిన్ ఎగ్జిబిషన్ ఎలా ఉంటుందో ఏంటో తెలుసుకోవాలని అనుకున్నట్లయితే వచ్చే నెలలో జరగబోయే నవంబర్ కాయిన్ ఎగ్జిబిషన్కి వచ్చినట్లయితే మీకు అన్ని వివరాలు తెలుస్తాయి. Okay, thank you.